రెండు వేల ఇరవై నాలుగు నూతన సంవత్సర వేడుకలు జనసేన పార్టీ ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా అధికార ప్రతినిధి ఏలూరు నియోజకవర్గ ఇన్ఛార్జి రెడ్డి అప్పలనాయుడు స్వగృహం వద్ద సోమవారం అంగరంగ వైభవంగా జరిగాయి. జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు, వీరమహిళలు, అభిమానుల సమక్షంలో న్యూ ఇయర్ కేక్ను రెడ్డి అప్పలనాయుడు కట్ చేసి అందరికీ అందజేశారు. జనసేన పార్టీ కేడర్తో పాటు పార్టీలకు అతీతంగా పలు రాజకీయ పార్టీల నాయకులు, నగర ప్రముఖులు తరలివచ్చి రెడ్డి అప్పలనాయుడుకు పుష్పగుచ్చాలను అందజేసి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపారు. ప్రతి ఒక్కరిని ఆప్యాయంగా ఆయన పేరు పేరున పలకరించారు. రెడ్డి అప్పలనాయుడు చేత న్యూ ఇయర్ కేకులను కట్ చేయించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తనకు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలిపారు. రెండు వేల ఇరవై నాలుగు నూతన సంవత్సరంలో ప్రతి ఒక్కరూ ఆయురారోగ్యాలు, సుఖశాంతులతో ఆనందంగా, సంతోషంగా జీవించాలని చెప్పారు. త్వరలో ప్రజల ఆకాంక్ష నెరవేరుతుందని, జనసేన టీడీపీ ప్రభుత్వం అధికారంలోకి వస్తుందని అన్నారు. పవన్ కళ్యాణ్ పోరాట పటిమను ఆదర్శంగా తీసుకుని ముందడుగు వేస్తున్నానని అన్నారు. మంచి సమాజం కోసం, పేద, బడుగు, బలహీన వర్గాల సంక్షేమం కోసం, కార్మిక, కర్షక, శ్రామిక, ఉద్యోగ, ఉపాధ్యాయ, విద్యార్థి, యువత ఆశించిన సమాజం జనసేన టీడీపీ ఉమ్మడి ప్రభుత్వంలో సాకారం అవుతుందని అన్నారు. ఈ నూతన సంవత్సరంలో ప్రజల కష్టాలన్నీ తొలగిపోతాయని చెప్పారు.
Happy new year.
Naidu గారి నాయకత్వం వర్ధిల్లాలి, నాయుడు గారి నాయకత్వం వర్ధిల్లాలి, నాయుడు గారి నాయకత్వం వర్ధిల్లాలి, నాయుడు గారి నాయకత్వం.
వర్ధిల్లాలి రెడ్డి అప్పలనాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలి రెడ్డి అప్పలనాయుడు గారి నాయకత్వం.
జై జనసేన, జై జనసేన.
నాయకత్వం, నాయకత్వం, నాయుడు గారి నాయకత్వం.
ఇదియా ఆరమ్మా అమ్మా, ఇటు చూడండి, ఇటు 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 ఒకసారి లేగా నాన్న, ఇట్లా ఇట్లా ఇటు చూడాలి.
ఉంది. వెనక్కి రండి, వెనక్కి రండి. స్లోగన్ చెప్తారు ఒకసారి.
మా వచ్చి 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 వచ్చి.